ద్రవజీవామృతం కావాల్సిన పదార్థాలు ముందుగా రెండు వందల లీటర్ల నీటిని తీసుకుంటాం సార్. నీటిని తీసుకుంటామండి. నీటిని తీసుకున్న తర్వాతను పది లీటర్లు ఆవు మూత్రం వేస్తామండి. రెండు కేజీలు ఆవు పేడ వేస్తామండి. రెండు కిలోలు శనగపిండి వేస్తామండి. రెండు కిలోల బెల్లం వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత దీన్ని సవ్య దిశలో ఒక కర్రతో కలుపుకుంటాం. కలిపిన తర్వాతను రెండు రోజులు ఉంచిన తర్వాత ఈ ద్రవజీవామృతాన్ని పొలంలో పారవేయడం కానీ స్ప్రే చేయడం కానీ చేస్తామండి. ద్రవజీవామృతం స్ప్రే చేయడం వల్ల భూమి సారవంతంగా ఉంటుంది. భూమి సారవంతంగా ఉంటుంది. ప్రతి కూడాను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా ద్రవజీవామృతాన్ని స్ప్రే కానీ చేయొచ్చు. ఆ తర్వాత మన నీరు ఉంటుంది కదా, నీటిలో వేస్తే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ద్రవజీవామృతాన్ని అక్కడ పారబోయాలండి. పారబోస్తే ద్రవజీవామృతం వల్ల పంట చేలు కూడాను ఏపుగా ఉంటుంది. దానికి సారవంత భూమికి సారవంతం వస్తుంది. దాని దీనివల్ల ఎరువులు కూడా నేటి ఉపయోగించుకునే అవసరం ఉండదు. దీనివల్ల కూడాను పంటకు ఖర్చు కూడా తగ్గుతుందండి. శనగపిండి, బెల్లము దీనివల్ల ఇప్పుడు ఇవి వేయడం వల్ల యూరియా, డిఏపి కూడా వేయవలసిన అవసరం ఉండదండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా పంటకు మాత్రం ద్రవజీవామృతం వేస్తే యూరియా, డిఏపి, ఆ తర్వాత పొటాషి వేస్తారు కదా, వేటి కూడా అవసరం లేకుండా ద్రవజీవామృతాన్ని, ఆ తర్వాత మనకి ఎక్కువ నత్రజని కావాలంటే అజోల్ అనేసి ఉంటుందండి, దాన్ని కూడా వేసేసుకోవచ్చండి.
లేదు, కళ్ళ పేసినట్టు వేసే కళ్ళ జల్లడం మంచిది కదా. అమ్మ చెప్తున్నాను దిగే మధ్య.
ఇలాగ మూడు రోజులు తయారైనటువంటి జీవామృతాన్ని అనేది మన పొలంలో అనేది పొలం మొత్తం కూడా ఈ విధంగా అనేది పొలం మొత్తం కూడా ఈ డ్రమ్ముడు రెండు వందల లీటర్లు ఈ జీవామృతం అనేది ఒక ఎకరానికి అనేది ఫుల్గా అనేది జల్లుకోవడం వల్ల అనేది పొలం అనేది సారవంతంగా ఉంటుంది.